హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇక్కడ చూసారా, బ్రౌన్ కలర్లో ఉన్నాయి చిక్కుడుకాయలు. ఇవి మీరు ఆన్లైన్లో చూసుంటారు. ఈ గింజలు అనేవి మొక్కజొన్నలు, అలాగే బెండకాయలు, చిక్కుడుకాయలు చూసారా ఏ కలర్లో ఉన్నాయో. ఇక్కడైతే మామిడి చెట్టు ఉంటే మామిడి చెట్టు మీదకి ఎక్కించాము తీగ మొత్తం, చిక్కుడు తీగ. చూడండి, ఇదంతా తీగనే. చూడండి, బ్రౌన్ కలర్లో ఉన్నాయన్నమాట చిక్కుడుకాయలు. కొన్ని ఇలా ఉన్నాయి, కొన్ని వైట్ కలర్లో కూడా ఉన్నాయి. ఇదిగోండి, ఇవన్నీ అయిపోయినాయి. ఇవి కోసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం గుత్తులు గుత్తులుగా వచ్చాయి చూడండి. ఇక్కడ కూడా చాలా రోజుల తర్వాత ఇలా మనకి చెట్టు అనేది పైకి వచ్చేసింది. నేను ఎన్నోసార్లు పెట్టాను కానీ అసలు చెట్టు బతకలేదనమాట. ఈ సంవత్సరం ఇలా వచ్చేసింది అనమాట. చూడండి, చాలా బాగా వచ్చింది చెట్టు. ఇవి చూసారా, ఇంకా బ్రౌన్ కలర్లో ఉన్నాయి. ఇవి అయితే ఇంకా మనకి రాలేదు, కొంచెం టైం పడుతుంది. ఇదిగోండి, మొత్తానికైతే ఇన్ని వెళ్ళినాయి. ఇవి మందు లేని పంట, మన చేతులతో మనం పండించుకున్నాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.